ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. ఈ సంవత్సరం మహాలయ పక్షాలు పితృతర్పణాలు అవి చేస్తుంటారు. మనం ఈ పదహైదు రోజుల సమయంలో గరుడ పురాణం వింటే చాలా మంచిది అని పెద్దలు చెప్తుంటారు. అందులో భాగంగా గరుడ పురాణం గురించి కొద్దిగా చెప్పుకుందాం. గరుడ పురాణం గ్రంథం ప్రతి ఇంట్లో ఉండాలని, వీలైతే ప్రతిరోజు ఒక పేజీ అయినా చదవాలని పెద్దలు చెప్తుంటారు. లేదంటే కనీసం ఒక పువ్వునైనా సమర్పించి భక్తితో మొక్కినా కూడా మంచిదే అని పెద్దలు అంటున్నారు. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు Subscribe చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి. నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలను చేసి పెట్టాను. వాటిని విని భగవంతుని కృపకు పాత్రలు కండి. వివిధ రకాల ప్రయోజనాలను పొందండి. Thank you. ఈరోజు గరుడ పురాణంలో భాగంగా వైతరణీ నది గురించి తెలుసుకుందాం. పాపములు చేసిన వారు చనిపోయిన పిమ్మట ఈ నదిని దాటే వెళ్ళాలి. గరుడ పురాణం ప్రకారం ఈ నది యమలోకానికి దక్షిణాన ఉన్న ద్వారానికి వెలుపల ప్రవహిస్తుంది. కేవలం పాపులు మాత్రమే చనిపోయిన పిమ్మట ఈ ద్వారం గుండా లోనికి వస్తారు అని ఇందులో పేర్కొనబడింది. ఈ నది అతి భయంకరమైనది. దీనిలో నుండి వెళ్లే సమయంలో వచ్చే బాధకు పాపాలన్నీ గుర్తుకు వస్తాయి అని చెప్తున్నారు. ఈ నది కొన్ని వేల యోజనాలు వెడల్పు కలిగి ఉంటుంది. ఈ నదిలో నీటికి బదులుగా రక్తము, చీము, ఎముకలు, బురదల్లాగా కనిపించే మాంసము ఉంటుంది. ఈ నదిలో చాలా పెద్ద మొసళ్ళు, మాంసం తినే క్రిములు, జంతువులు, పక్షులు ఉండడం వలన పాపాత్ములకు ఈ నది దాటి వెళ్ళడం అసాధ్యం. ఇవే కాక సృష్టిలో మాంసాహారులన్నీ ఉంటాయి. వైతరణి నది వైశాల్యాన్ని మినహాయించి యమపురి ఎనభై ఆరు వేల ఆమడల దూరంలో ఉంది. ఆమడ అంటే యోజనం. నాలుగు క్రోసుల దూరం ఒక ఆమడ. మరణానంతరము జీవుడు ఈ మార్గాన్ని ఒక రాత్రి ఒక పగలు, మొత్తం ఒక రోజు కాలంలో రెండు వందల నలభై ఏడు ఆమడల చొప్పున నడుస్తూ సౌమ్యము, సౌరి, నాగేంద్ర భవనము, గంధర్వ, శైలాగమ, క్రౌంచ, క్రూర, విచిత్ర భవన, బహ్వాపద, దుఃఖద, నానాక్రంద, సుతప్త, రౌద్ర, వయోవర్షణ, సీతాఢ్య, బహుభీతి అనే పదహారు పురములను దాటుకుని యమపురికి చేరుకుంటాడు. ఊనషాణ్మాసికం అంటే నూట డెబ్బై ఒకటవ రోజు పిండాలు భుజించిన తర్వాత యముని సోదరుడైన విచిత్రరాజు పరిపాలించే విచిత్ర భవనం అనే పట్టణాన్ని చేరుతాడట. అక్కడి నుంచే వైతరణి దాటాలి. గోదానం చేసిన వారు పడవలో ఆ వైతరణి దాటగలరు. కానీ అది లేని వారికి ఆ నదీ జలం సలసల కాగుతూ కనపడుతుంది. పాపాత్ముడు అందులో దిగి నడవాల్సిందే. ఆ పాపాత్ముని నోట ముల్లుగుచ్చి చేపను పైకి లాగినట్లు లాగి యమకింకర్లు ఆకాశ మార్గాన నడుస్తూ జీవుణ్ణి ఆ నది దాటిస్తారు.
సీతాఢ్య నగరంలో పాపపుణ్యాలు లెక్కలు ఆరా తీయబడి జీవి సంవత్సరీకాలు అనగా ప్రథమాబ్దికం రోజు పిండోదకాలు తీసుకున్నాక బహుభీతిపురాన్ని చేరతాడు. హస్త ప్రమాణ పిండరూప శరీరాన్ని అక్కడ విడిచి అంగుష్ట ప్రమాణంలో ఉండే వాయురూపమైన శరీరాన్ని అంటే యాతనా శరీరాన్ని దాల్చి కర్మానుభవం కోసము యమభటులతో యమపురికి చేరువవుతాడు. ప్రారబ్ధ కర్మ అనుభవించడానికే యాతనా శరీరంతో జీవుడు పాపాత్ములతో కలిసి యమపురి చేరుకుంటాడు. శ్రాద్ధ కర్మాలు సరిగ్గా ఆచరించకపోతే ఆ ప్రయాణం కూడా మరింత క్లేశాలతో కూడిందిగా ఉంటుందట. ఇక్కడితో ఇది ఆపేద్దాము, తర్వాత కంటిన్యూ చేసుకుందాం. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. అచ్యుత అనంత గోవింద.